Audio Jungle.
Hi అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మీ ముందుకు మరో వీడియోతో రావడం జరిగింది. ఇక్కడ కనబడుతున్న గ్రీజర్ వచ్చేసి బజాజ్ గ్రీజరు ఇన్స్టెంట్. అయితే ఈ బోర్డులోకి కరెంట్ రావట్లేదు, అదే మనకి ఇక్కడ ప్రాబ్లము. కస్టమర్ నా దగ్గరికి వచ్చి గ్రీజర్లోకి కరెంట్ వస్తలేదు ఒకసారి చూడండి అంటే నేను వచ్చి చెక్ చేశాను. చూడండి, స్విచ్ ఆన్ చేసిన, ఇక్కడ sixteen amps switch, sixteen amps socket fit చేసిన. ఇక్కడ స్విచ్ ఆన్ చేసి చూస్తే మనకు పవర్ అనేది సాకెట్లోకి రావట్లేదు. అయితే ఒకసారి సాకెట్ను ఓపెన్ చేసి చూద్దామని నేను ఓపెన్ చేసిన. ఇక్కడ చూడొచ్చు, రెండు స్క్రూలు ఉంటాయి. ఇది ట్యూబ్ మాడ్లరు ప్యానెల్, మనం రెండే స్క్రూలు ఉంటాయి. అక్కడ కనబడుతున్న నాలుగు హోళ్ళు అయితే కాదు, ఎందుకంటే మధ్యలో రెండు మాత్రమే ఉంటాయి. ఈ రెండింటిని మనం రిమూవ్ చేసినట్లయితే మనకు ఆ బోర్డ్ అనేది బయటికి వస్తుంది, లోపల వైర్లు అనేది మనకు కనబడుతుంది. ఈ వీడియో మీరు చివరి వరకు చూసినట్లయితే మీకు కూడా ఇలాంటి ప్రాబ్లం ఎదురైతే ఖచ్చితంగా మీరు చేసుకోవచ్చు అని నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. మీకు ఈ వీడియో మీద ఏమైనా డౌట్లు ఉంటే నాకు కల్ నాకు కామెంట్లో చెప్పండి, ఖచ్చితంగా వాటికి రిప్లై ఇస్తాను. మన ఛానల్కి మెంబర్షిప్ కూడా ఉంది. నేను తక్కువ ప్రైస్తోనే మెంబర్షిప్ అందరికీ అందాలి, అందరికీ ప్రాబ్లమ్స్ అనేది ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళే తెలుసుకోవాలి, చేసుకోవాలి అనే ఉద్దేశంతో నేను మెంబర్షిప్ తక్కువ ప్రైస్ పెట్టాను. అది మీరు తీసుకుంటే మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నా. మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో electrical సంబంధించిన పూర్తి సమాచారం ఉంటుంది. చూడండి, నేను ఆ బోర్డు ఓపెన్ చేశాను. చూసేసరికి ఇక్కడ చూడండి, ఇది ఎక్స్ట్రా పక్క పొంటి స్విచ్ ఉంది కదా, ఎక్స్ట్రా స్విచ్. ఆ స్విచ్ నేను లైట్ కోసం ఫిట్ చేశాను అక్కడ. అయితే ఆ లైట్ స్విచ్ మెయిన్ వైర్ వచ్చేసి చూడండి ఎలా మనకు అంటే హీట్ అయ్యి లోడ్ సరిపోక, మనకు కరెంటు సరిపోక లోడ్ వైరు వైరు మీద లోడ్ పడి ఇక్కడ సైడ్కు అతుక్కపోవడం జరిగింది. అంటే వైర్ అనేది స్విచ్కు అతుక్కపోయింది, అక్కడ కనబడుతుంది కదా మీకు. ఇక్కడ నేను ఏం చేశానంటే స్క్రూను ఇక్కడ ఇటు అసలు ఎక్కడ ఇక్కడ మ్యాజిక్ ఏంటిదంటే సిక్స్టీన్ ఎం స్విచ్ ఫెయిల్ కాలేదు. ఫెయిల్ అంటే కాలిపోలేదు, పక్క పొంటి ఖాళీ ఉన్న సిక్స్ యాంప్ స్విచ్ మాత్రమే పైన లోడ్ ఎక్కువ పడ్డది. అంటే దానికి ఏ కనెక్షన్ లేదు, కేవలం పవర్ అటు నుంచి ఇటు వచ్చి ఇందులో నుంచి సప్లై అవుతుంది మనకు సాకెట్కు. కానీ ఈ స్విచ్కు ఏం కాలేదు, పక్క పొంటి స్విచ్ ఏమో ఫెయిల్ అయింది. ఇక్కడ చాలామంది అనుకుంటారు ఈ స్విచ్ ఫెయిల్ అయింది కదా ఆ స్విచ్ ఎందుకు తీసేస్తున్నారని మీరు అనుకోవచ్చు. ఇక్కడ నేను కరెంట్ చెక్ చేస్తున్నా చూడండి, మెయిన్ వైర్ కరెంట్ వచ్చింది. స్విచ్ ఆన్ చేసిన అయినా సాకెట్కి వస్తలేదు. స్విచ్ ఆన్ చేస్తే సాకెట్కు, ఇప్పుడు స్విచ్ ఆన్ చేసి ఉంది కదా, సాకెట్కు రావాలి, కానీ స్విచ్ ఆన్ చేసినా కానీ సాకెట్కి వస్తలేదు. అయితే లోపల ఏమైందంటే టర్నల్స్ కాలిపోయినాయి మనకు స్విచ్ లోపట. అది మీకు నేను చూపెడతాను చివరిలో.
ఇక్కడ రెండు స్విచ్లు అనేది ఈ గ్రీజరు లోడ్కు రెండు స్విచ్లు ఫెయిల్ అయిపోయినాయి. ఒకటి స్విచ్ ఏమో కాలిపోయింది, డైరెక్ట్గా కనబడుతుంది. ఇంకో స్విచ్ ఏమో లోపల టర్నర్స్ కాలిపోవడం వలన మనకు ఆ స్విచ్ బాగానే ఉంది, బాగానే అయినా కరెంట్ వస్తలే అని ఈ కస్టమర్ అనుకున్నాడు. ఇప్పుడు ఎమర్జెన్సీలో మనకు సిక్స్టీన్ యాంప్స్ స్విచ్ లేదు. అయితే ఇక్కడ నేను మళ్ళీ సిక్స్ యాంప్స్ స్విచ్ ఒకటి ఉండే వీళ్ళ దగ్గర, అదే ఫిట్ చేశాను. ఇప్పుడు ఈ స్విచ్ను బయట వారేస్తే, ఇప్పుడు రెండు స్విచ్లు ఫెయిల్ అయినట్టే. రెండు స్విచ్లు మనం బయట వారేస్తే ఒకటి ఇంట్లో వెతకంగా ఒకటి సిక్స్ యాంప్స్ దొరికింది. ఆ సిక్స్ యాంప్స్ స్విచ్ను ఇప్పుడు వీళ్ళకు ఎమర్జెన్సీలో ఫిట్ చేయడం జరుగుతుంది. మళ్ళీ వచ్చిన తర్వాత సిక్స్టీన్ యాంప్స్ ఫిట్ చేయాలి. మీ దగ్గర కూడా లేకపోతే మీరు సిక్స్ యాంప్స్ స్విచ్ను ఎమర్జెన్సీలో పెట్టుకొని మళ్ళీ వచ్చిన వెంటనే సిక్స్టీన్ యాంప్స్ ఫిట్ చేసుకోవాలి. ఏది కూడా మనకు వర్క్ చేస్తుంది కదా అని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా అదే స్విచ్ పైన డిపెండ్ అయ్యి ఇప్పటికీ అదే ఉంచొద్దు, ఎందుకంటే కాలిపోయే అవకాశం ఉంటుంది, తొందరగా కాలిపోతుంది అది సిక్స్ యాంప్స్. ఎందుకంటే మనం తడి చేత్తో వేసినప్పుడు మనకు కూడా చాకచ్చే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆ స్విచ్ను ఉంచకండి. నేను ఎమర్జెన్సీలో మాత్రమే వేస్తున్నాను, ఎందుకంటే పల్లెటూరు కాబట్టి పల్లెటూరులో మనకు అంత తొందరగా దొరికాయి. ఈ స్విచ్లు వచ్చేసి వివి వినయ్ కంపెనీ అల్టీస్ మోడల్. చాలా రోజులు అవుతుంది అని కాదు, కొత్త లేటెస్ట్గానే ఫిట్ చేసిన, కానీ తొందరనే ఫెయిల్ అవ్వడం జరిగినాయి స్విచ్లు. మీరు అల్టీస్ మా అల్టీస్ కాకుండా వినయ్లో వేరే మోడల్ను ట్రై చేయండి, బాగుంటాయి. ఈ మోడల్ మాత్రం ఇలానే అవుతుంది, చా తొందరగా పాడే అవకాశం ఉంటుంది. కాబట్టి వేరే మోడల్ అయితే బాగున్నాయి, అందులో ఒకసారి చెక్ చేసుకోండి, చూడండి. మనం బోర్డు ఫిట్ చేసాం కదా, ఇప్పుడు ప్లగ్ అనేది పెట్టేసిన. ఇప్పుడు సిక్స్ యాంప్స్ స్విచ్ మనం సిక్స్ యాంప్స్కే ఇచ్చినాం కనెక్షన్, సిక్స్టీన్ యాంప్స్కి ఇవ్వలేదు. ఈ సిక్స్ యాంప్స్ స్విచ్ను మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చినాక రీప్లేస్మెంట్లో సిక్స్టీన్ యాంప్స్ కనెక్షన్ ఇచ్చి మీకు ఈ విధంగా కూడా మీకు మళ్ళీ వీడియో చేసి చూపెడతా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్గా ఉండండి. జై హింద్.